హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్లో నా డే రొటీన్ ఎలా ఉంటుందో చూడబోతున్నారు. అలాగే కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటూ వన్ ఇయర్ తర్వాత నేను muttoncurry చేయబోతున్నాను నా స్టైల్లో, ఎలా ఉంటుందో చూద్దాము. ఫస్ట్ నేను మార్నింగ్ లేవగానే దోశ పిండి బయట పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు కొంచెం పుల్లగా ఉండాలి దోశ, అప్పుడే ఇష్టం అనమాట. అందు గురించి నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ దోశ పిండి మిక్స్ చేసుకుంటున్నాను. ఇంత లోపలే నా కూతురు లేచేసి ఫస్ట్ ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ వచ్చేస్తుంది అనమాట. ఇంకా కళ్ళు సరిగా తెరవనే లేదు, అయినా సరే వెతుక్కుంటూ వచ్చేసింది. ఫోన్ అలా పట్టుకుంటే చాలు ఫస్ట్ హాయ్ చెప్పేస్తుంది అనమాట. బాగా అలవాటు అయిపోయింది. వీడియో కాల్ మాట్లాడుతూ ఉంటుంది కదా, సో అందుకని హాయ్ చెప్పేస్తుంది. ఈ మధ్య ఏంటో ఫ్లయింగ్ కిస్ కూడా ఇచ్చేస్తుంది. మీ అందరికి కూడా ఇచ్చేసింది, ఫ్లయింగ్ కిస్ తీసేసుకోండి. ఇంకా నాకైతే ఇప్పుడే డే స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది. దాని అల్లరితోనే నా డే స్టార్ట్ అయిపోతుంది అనమాట. నాకు అసలు రోజు ఎలా గడుస్తుందో కూడా తెలియదు. లేవగానే ప్యాంపర్ చేయాలి ఫస్ట్, తనకు అందరూ ముందు ప్యాంపర్ చేయాలన్నమాట, అప్పుడు సాటిస్ఫైడ్. ఇప్పుడు అసలైన ఘటము, లేవగానే అందరు ఏం చేస్తారో నాకు తెలియదు కానీ స్వీటీ మాత్రం ఫస్ట్ బౌల్ తీసుకొచ్చి పప్పులు పెట్టమంటది. కిచెన్లో ఉంటే చాలు తనకు ఫస్ట్ పప్పులు ఇవ్వాల్సిందే, గొడవ గొడవ చేస్తుంది అనమాట. చూడండి ఎలా చేస్తుందో. నేను కిచెన్లో ఉంటే మాత్రం అస్సలు పెట్టను, ఎంత గొడవ చేసినా సరే అస్సలు వినను. ఫస్ట్ టిఫిన్ చేయాల్సింది. తనకి ఇష్టమైన గోధుమ రవ్వ విత్ క్యారెట్ చేస్తున్నాను. క్యారెట్ తురిమేసి గోధుమ రవ్వ వేసి చేస్తానన్నమాట. తనకు ఆ టిఫిన్ అంటే చాలా ఇష్టం. మ్యాక్సిమం నేను ఇది ప్రిఫర్ చేస్తాను వీక్లీ ట్వైస్ అయినా సరే, చాలా హెల్తీ, ఫైబర్ రిచ్ కాబట్టి. అందుకని ఈ ఉప్మా అయితే తను ఫస్ట్ తినేస్తుందన్నమాట. తెలీదు ఈరోజు ఏమైందో కానీ మేడం గారు నాతోటి రన్నింగ్ చేసింగ్ చేయించట్లేదు. ఒక దగ్గర కూర్చొని తింటానని మంచిగా టేబుల్ వేసుకొని కూర్చుందనమాట. గుడ్ గర్ల్ అయిపోతుందేమో స్వీటీ అని నాకు ఎక్కడో భయమేస్తుందనమాట. అలా ఉంటుంది నా స్వీటీతో. ఎంత బాగా తింటుంది స్వీటీ అనుకుంటున్నారో అస్సలు కాదు. ఫుడ్ విషయానికి వచ్చేసరికి నాతోటి రన్నింగ్ చేజింగ్ చేపిస్తుందండి, అస్సలు తినదు. చిడి తిండ్లు తినమంటే చాక్లెట్స్, బిస్కెట్స్ వాటికైతే పరిగెత్తుతుంది. ఇంక ఇక్కడ స్టార్ట్ చేసింది చూడండి, కరెక్ట్గా రెండు ముద్దలు తింటుంది అంతే. థర్డ్ ముద్ద ఇంకా నన్ను తినేయమంటుందన్నమాట. ఇంకా దానికి తోడు చూడు నీ మీద ఎంత ప్రేమ ఉందో అందుకే పెడుతుందని ఇంట్లో అందరూ సపోర్ట్ చేస్తారన్నమాట. అలా సాగుతుంది దానికైతే. ఇంకా అయిపోయాక నేను దోశ వేసుకుంటున్నాను. టిఫిన్ తొందరగా చేద్దామని, స్వీటీకి స్నానం చేయించే టైం అయిపోయిందనమాట. అందు గురించి తొందరగా టిఫిన్ చేద్దాంలే అని చెప్పి వేసుకుంటున్నాను. నాకు ఇలా ఐరన్ తవాలోనే దోశ వేసుకోవడం చాలా ఇష్టం అనమాట. నాన్ స్టిక్లో దోశలు అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఒక్క దోశ అయినా సరే ఇంత పెద్దగా వేసుకొని మంచిగా కూర్చొని సాటిస్ఫైడ్గా తింటే నాకు చాలా ఇష్టం అనమాట. ఏదైనా స్కిప్ చేస్తానేమో కానీ మార్నింగ్ టిఫిన్ మాత్రం నేను అస్సలు స్కిప్ చేయను, ప్రశాంతంగా కూర్చొని తింటానన్నమాట. ఇంకా దోశ అయిపోయిన తర్వాత స్వీటీకి స్నానం చేపించేసి పడుకోబెట్టేశాను. నేను ఆ వీడియో క్లిప్ని యాడ్ చేయట్లేదన్నమాట.
తర్వాత మా అన్నయ్య మధ్యాహ్నం కోసం మటన్ తీసుకొని వచ్చారు, లంచ్ ప్రిపరేషన్స్ కోసం అనమాట. నేను వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఇప్పుడు muttoncurry చేస్తున్నాను. మధ్యలో చేయలేదా అని మీరు అడగచ్చు, కానీ నిజంగానే నేను చేయలేదు. మధ్యలో కొన్ని రోజులు జాబ్కి వెళ్తూ, కొన్ని రోజులు నా హెల్త్ ఇష్యూస్ తోటి నాన్ వెజ్ జోలికే వెళ్ళలేదనమాట. అలా నేను చేసి వన్ ఇయర్ అవుతుంది muttoncurry. ఈరోజు ఎందుకో నాకై నేనే చేసి మా ఇంట్లో అందరికీ పెట్టాలి అని ఫిక్స్ అయ్యాను అనమాట. ఎలాగో స్టార్ట్ చేశాను కదా అని మీతో కూడా కొన్ని విషయాలు షేర్ చేసుకుంటూ muttoncurry ఇంకా బగారా రైస్ చేసేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఏదైనా నాన్ వెజ్ కర్రీ స్టార్ట్ చేస్తున్నానంటే నేను షింక్ టూ త్రీ టైమ్స్ ముందే క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఆ తర్వాతనే నాన్ వెజ్ క్లీన్ చేస్తానన్నమాట. ఇక్కడ నేను వన్ కేజీ మటన్ తీసుకుని అందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ పెరిగేసుకొని కొంచెం నిమ్మరసం, సాల్ట్ వేసుకొని బాగా ఒక ఫోర్ టైమ్స్ అన్నా వాష్ చేసుకున్నాను, సో that smell రాకుండా ఉంటుందని. వన్ అవర్ అయినా అట్లీస్ట్ నేను మ్యాగ్నేట్ చేస్తాను. మ్యాగ్నేట్ చేసుకోవడానికి ఒక త్రీ టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. నాన్ వెజ్ కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఒక త్రీ టేబుల్ స్పూన్ కారం, కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అట్లీస్ట్ వన్ అవర్ అయినా. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ మేము ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాము, బయట నుంచి ప్రిఫర్ చేయమన్నమాట. మా నాన్నకి ఈ స్మెల్ పడదు, అందుకే నేను కొంచెమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మీరైతే అట్లీస్ట్ ఒక టూ స్పూన్స్ అన్న వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేను మటన్ కుక్కర్లో చేస్తున్నాను అనమాట. Five to six tablespoon oil తీసుకోవాలి. నాన్ వెజ్ కదా, ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక సిక్స్ ఆనియన్స్ చాప్ చేసుకొని వేసుకోవాలి సన్నగా. తర్వాత దాంట్లోని ఒక ఫైవ్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ దీంట్లోకి వేయాలి. వేసిన తర్వాత ఆనియన్స్ ఇంకా ఆయిల్ ఇంకా పచ్చిమిర్చి బాగా మటన్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసేయాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసేసి ఒక టమాటా కట్ చేసుకుని వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ సిమ్లోనే ఉంచేసేయాలి. సో that టమాటా అంతా సాఫ్ట్ అయ్యి ముక్కలకి బాగా పడుతుందన్నమాట. ఈలోపు మీ అందరితో ఒక విషయం షేర్ చేసుకుంటాను. పెళ్ళికి ముందైతే నాకు వంటే రాదండి, నిజమే చెప్తున్నాను. నాకు అస్సలు వంట రాదు. కిచెన్లోకి వెళ్తే మనకు కట్ చేసుకుంటానని మా అక్క వాళ్ళు కానీ మా అమ్మ కానీ అస్సలు పంపించేవాళ్ళు కాదనమాట. అలా పెరిగాను నేను. అలాంటిది పెళ్ళి తర్వాత మీరు నమ్మరు, చాలా ఇష్టంతో కష్టపడి నేర్చుకున్నాను కొంతమంది కోసం అనమాట. ఎంతలా నేర్చుకున్నానంటే, నువ్వు చేస్తే బాగుంటుందమ్మా, కొంచెం చేసి పెట్టవా, తినాలనిపిస్తుంది అని అనేంతవరకు నేర్చుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా ఉంటుంది ఆ వర్డ్ అయితే. మనం ఎవరికైనా వండి పెడితే వాళ్ళు సింపుల్గా బాగుంది అని ఒక చిన్న వర్డ్ చెప్తే అది ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. నాకైతే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. వంటలు మొత్తం కూడా నేను ఫోన్ కన్వర్జేషన్స్ తోటే నేర్చుకున్నాను. నా ఇద్దరు అక్కలు నిజంగా నా రెండో అమ్మలన్నమాట. ఏ టైంలో అయినా సరే నేను ఈ టైంలో ఫోన్ చేసి ఏ డౌట్ అడిగినా ఒక్క నిమిషం కూడా కోప్పడే వాళ్ళే కాదు, ఓపికగా చెప్పేవాళ్ళు. నిజంగా నేను ఏ జన్మలో అదృష్టం చేసుకున్నాను, ఈ జన్మలో నాకు సిబ్లింగ్స్ అందరూ చాలా లక్కీ అండి నేనైతే ఆ విషయంలో మాత్రం.
ఇక టమాటోస్ కూడా బాగా సాఫ్ట్ అయిపోయాయి. నేను ముందుగానే పుదీనా ఇంకా కొత్తిమీర ముందే యాడ్ చేసుకొని మొత్తం మటన్లోకి మిక్స్ చేసుకుంటాను. విజిల్ వేసేటప్పుడు మటన్కి ఆ ఫ్లేవర్ అంతా పట్టేసి టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని ముందే మిక్స్ చేస్తాను. హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసి కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. వాటర్ కన్సిస్టెన్సీ హాఫే ఉండాలి, ఎక్కువగా ఉంటే మాత్రం ఉడకదనమాట. ఫైవ్ విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే మటన్ అయితే చాలా బాగా ఉడికిందండి. మనం ఇలా ప్రెస్ చేస్తే మనకు తెలిసిపోతుంది ఎంత బాగా ఉడికిందో అనేది. నిజంగా చెప్తున్నాను, చాలా బాగా ఉడికింది. టేస్ట్ అయితే నేనైతే టేస్ట్ చేయను, ఎందుకు చేయను మళ్ళీ మధ్యలో కన్వర్జేషన్లో చెప్తాను మీకు. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకొని మసాలా వేయాలి కదా, ఒక టూ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలి. ఆ ఫ్లేవర్ అంతా మటన్కి పట్టాలి కదా, అందుకని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి తేలుతూ గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేసి muttoncurry చాలా బాగుంటుంది. ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయాలి. లాస్ట్లో మళ్ళీ కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇక మన muttoncurry రెడీ అయిపోయినట్టే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకు తినను అంటున్నాను అంటే నేను అసలు మటను ఫిషే ముట్టుకోనండి, నాకు ఆ స్మెల్ కూడా పడదనమాట. తినకపోయినా ఎలా చేస్తావక్క నన్ను చాలామంది అడిగారు. మనం తినకపోయినా కూడా ఎదుటి వాళ్ళని అస్సలు ఇబ్బంది పెట్టకూడదు. మనం తినలేదని చెప్పి ఎదుటి వాళ్ళు కూడా తినకూడదు అంటే అది కరెక్ట్ కాదు కదా. నా చిన్నప్పటి నుంచి నాకు అలవాటు లేదు, నేను తినలేదు, కానీ అవతల వాళ్ళు అలా ఉండరు కదా. సో అందు గురించే నేను కష్టపడి నేర్చుకున్నాను, నేర్చుకోగలిగాను. కానీ ఇంకా తినలేకపోతున్నాను. ఇంకా తినలేనని కూడా అర్థమైపోయింది. నేను తినలేకపోయినా కూడా స్వీటీకి మాత్రం అన్నీ అలవాటు చేయాలి, అన్నీ పెట్టాలి అనే కాన్సెప్ట్ అయితే పెట్టుకున్నాను. మరి ఎంతవరకు సక్సెస్ అవుతానో చూడాలి. ఎందుకంటే తినకపోవడం వల్ల ఎంత ఇబ్బంది పడతామో అనేది నేను ఫేస్ చేశాను. అలా స్వీటీ అవ్వకూడదని నేను అనుకుంటున్నాను. నా పెళ్ళయ్యాక నేను ఎంత ఇబ్బంది పడ్డాను అనేది నాకు మాత్రమే తెలుసు. ఈవెన్ కొన్నిసార్లు నాకు నచ్చలేదు, బాగాలేదు అని వాళ్ళకి చెప్తే ఫీల్ అవుతారేమోనని చెప్పలేక, అది తినలేక నేను ఇబ్బంది పడిన రోజులు ఎన్నో ఉన్నాయి. సో అలా స్వీటీ అవ్వకూడదని నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నాన్ వెజ్లోకి ఎప్పుడైనా కాంబినేషన్ ఏంటి? బగారా రైస్ కదా. నేనైతే ఈ బగారా రైస్ని బంగారా రైస్ అంటాను. ఇప్పటికీ మా ఇంట్లో అది చెప్పుకుంటూ ఎగిరిస్తూ ఉంటారనమాట, బగారా రైస్ కాదు బంగారా రైస్ అని. నాన్ వెజ్లోకి ఎప్పుడైనా సరే ఈ బగారా రైసే బాగుంటుంది కదా. నార్మల్ రైస్ కన్నా కూడా ఈ రైసే బాగుంటుంది. బాస్మతి రైస్ అయితే మా ఇంట్లో తినరు, అందుకే నేను నార్మల్ రైస్తోనే చేశానన్నమాట. నాకు చికెన్ అంటే మాత్రం చాలా చాలా ఇష్టం. చికెన్ విత్ ఈ రైస్ కాంబినేషన్లో అది వేడిగా ఉంటే నేను హ్యాపీగా తినగలను అనమాట.
ఎవరైనా నన్ను చూస్తే ఈ అమ్మాయి బాగా తింటుంది, హెల్తీగా ఉంది అనుకుంటారు. నిజం చెప్తున్నాను, నేను అస్సలు ఫుడ్ ఏం కాదండి. ఇప్పటికీ మా ఇంట్లో తిడతారు, చిన్నప్పటి నుంచి బొద్దుగా ఉంది కాబట్టి సరిపోయింది, లేదంటే చిన్న సైజ్ స్కెలిటన్ మన ఇంట్లో తిరిగేదేమో, అంత దారుణంగా తింటానన్నమాట. ఈవెన్ ఇంకా స్వీటీ పుట్టినాక ఇంకా దారుణంగా తయారయ్యాను. అస్సలు ఫుడ్ ఏం కాదనమాట. దానికి మీతో మాట్లాడుకుంటూ సరదాగా muttoncurry ఇంకా బగారా రైస్ చేసేసాను. మధ్యాహ్నం లంచ్లోకి అయితే రెడీ అయిపోయింది. ఈవినింగ్ నాకు స్వీటీకి అపాయింట్మెంట్ ఉంది యశోద హాస్పిటల్లో. మీ అందరికీ నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో షేర్ చేశాను కదా, మా ఇద్దరికి చికెన్ గునియా వచ్చిందని. సో ఈరోజు చెకప్ ఉందన్నమాట, అక్కడికే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ మా ఆరాధ్య చూడండి, మంచిగా పిలకేసుకొని రెడీ అయిపోయి అందరినీ రమ్మని పిలుస్తుందన్నమాట. హడావిడి అంతా బయటకు వెళ్తే ఆ తనదే ఉంటుంది, అందరినీ రమ్మని పిలుస్తూనే ఉంటుందన్నమాట. మేము వద్దంట బాయ్ చెప్పేస్తుందన్నమాట. ఇక్కడ ఆబ్వియస్లీ ఫ్రంట్ సీట్ అయితే బుక్ చేసుకొని పెట్టేసుకుంటుంది, ఎవరు ఎక్కినా కూడా ఒప్పుకోదు, తనే కూర్చోవాలంటది. వాళ్ళ మాయ పక్కనైతే గోల గోల చేసి పెడుతుందన్నమాట, బాయ్ చెప్పేస్తుంది అందరికీ. ఏ టైంలో వెళ్ళినా సరే ఈ హైటెక్ సిటీ సైడ్ అయితే ఎప్పుడూ ట్రాఫికే ఉంటుంది. నాకు ఎంత చిరాకు వస్తుందంటే. వీటికైతే హెల్త్ అయితే మొత్తం బాగానే ఉంది, నాకే కొంచెం ఇంకా క్యూర్ అవ్వలేదన్నమాట, టైం పడుతుంది అనేసారు. ఈవినింగ్ అయినా సరే మార్నింగ్ నుంచి నిద్రపోలేదు, కనీసం కార్లో కూడా నిద్రపోలేదన్నమాట. అలా ఉంటుందన్నమాట నా అల్లరి స్వీటీతో. సో ఇదండి వ్లాగ్, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like and subscribe to my channel. Thanks for watching.